ఇలా సగం ఎజెండాను నేను రూపొందించి ప్రకటించిన. మాట్లాడిందంటే వేదికల మధ్యన గ్రూపుల తగాదాలు ఉండకూడదు. ఇది సామాజిక మార్పు కోసానికో రాజకీయ మార్పు కోసానికో చేస్తున్న ఉద్యమం కాదనే విషయం మాత్రం ఉద్యమకారులుగా మీ మనసులో బలంగా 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 నాటుకొని ఉండి తీరాలి. ఏ ప్రభుత్వానికి లేదు, మన ప్రభుత్వానికి అర్థం లేదు, ఏ ప్రభుత్వాన్ని మార్చేది. మరి దీని స్థానంలో ఏముండాలి అంటే ఉద్యమకారులకు మరి ఉద్యమకారులకు ఒక అవమానం జరిగింది. ఏదైతే ఈ తెలంగాణ ప్రాంతానికి ఒకే ఉమ్మడి ప్రాంతం కింద పాలన కింద ఆత్మ వంచన జరిగి మోసం చేయబడ్డదో దానికి వ్యతిరేకంగా తెలంగాణ పోరాటం ఇది మా ఆత్మగౌరవ పోరాటం అని చెప్తే అదే ఉద్యమకారులకి ఇవాళ వాళ్లకు ఆత్మవంచన అవమానం జరుగుతూ ఉన్నది. ఏంటిది అది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు కోట్ల మంది ప్రజలు పోరాడిండ్రు. మరి ఇటు పెట్టినా పెద్ద అవసరం, అటు పెడితే ఎట్లా? సరే, మరి మీకు ఏ బీపీ ఇక్కడ ఇదే కదా. ఏ మన కథ. నాలుగు కోట్ల మంది ప్రజలపై పోరాడిండ్లు, వీళ్ళందరూ ఉద్యమకారులే అన్నాడు. తర్వాత ఏమన్నాడంటే అసలు నేనే కదా నిరాదీక్ష తెలంగాణ వచ్చింది అన్నాడు. ఇది ఏంటిది భావన అంటే ప్రజలందరూ పోరాడిల్లు అంటే నా పోరాటానికి చరిత్ర ఉండదు అనేది ఆయన భావన, ఆయన ఆత్మగౌరవం సంబంధించిన విషయం. కనుక ఇక్కడే ఉండేది ఏంటంటే మనం ఇది పడుతుంది. ఇక ఇంకొకటి ఏంటిదంటే ఈ తెలంగాణ ఉద్యమాన్ని మేము గౌరవించినాము, అందుకే మేము తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాము అని కాంగ్రెస్ అన్నది. తెలంగాణ ఉద్యమాన్ని నువ్వు గుర్తించిన గౌరవించడం అంటే తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలి కదా. మరి గుర్తిస్తానని చెప్పి ఎన్నికల ముందు ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ మూడు సంవత్సరాల కాంచి మౌన ముద్ర వహించింది. ఏంది దీని ఉద్దేశము అంటే ఎన్నికల ముందు ఈ ఓట్లను రాబట్టుకోవడం చేసినటువంటి ఉద్యమకారుల మీద చేసినటువంటి ఒక వంచనా ప్రయోగం తప్ప మరి ఇంకేమైనా ఉంటుంది? ఇది ఇది మంచిది కాదు. ఇది ఇవాళ తెలంగాణ ప్రజల ఉద్యమకారులుగా మనం ఏం మాట్లాడుతున్నామంటే, అయ్యా ఉద్యమం మేము చేసినామని చెప్పి రాజకీయ పార్టీలు లబ్ధి పొందినాయి, అధికారులు పొందింది కదా కాంగ్రెస్ టీఆర్ఎస్. ఆ వచ్చిన తర్వాత ఆ కుల వర్గాలు మేము మా మా కులే పరిపాలించే కనుక మా కుల పరిపాలించని ఆ రెండు కులాలు ఉంచినాయి. ఏ మన ఏదో నియామక పదవులు మన్ను మశానం లబ్ధి పొందినాయి. తర్వాత ఒక పక్క పార్టీ కొట్లన్న పార్టీ పది మంది పోయింది. ఇక మరి పొందిన లెవెలు అచ్చా ఉద్యోగస్తులు, ఇంకా ఇట్లా ఉద్యోగస్తులు ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగం అసలు ఉద్యోగస్తుల ఉద్యమం కిందనే మనం అంతా రాలేను మొదటి తర్వాత ఉద్యమంలో వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం కాగానే నలభై శాతం ఉద్యోగాలు పెంచేసింది ఆయన. తర్వాత పిఆర్సీలో చేసిండు. అంటే ఇరవై వేల ఉద్యోగం ఎత్తుకున్నోడు ఇవాళ లక్ష రూపాయలు ఎత్తుకుంటాడు. అంటే ఉద్యోగస్తులు కూడా లబ్ధి పొందింది, రాజకీయ వర్గాలు లబ్ధి పొందింది, రాజకీయ వర్గాలు అనుకున్నటువంటి కుల వర్గాలు కూడా లబ్ధి పొందినాయి. ఈ ఎవరు పొందలేదు అంటే భూమి మీద కొట్లాడినటువంటి రిపోర్టర్లు, భూమి మీద కొట్లాడినటువంటి విద్యార్థులు, యువకులు, రైతాంగం, మనలాంటి వాళ్ళంతా కూడా దేనికి అక్కర రాకుండా మిగిలిపోయింది. నిజంగానే వీళ్ళు గుర్తిస్తలేరా అంటే కొంతమంది కళాకారులను గుర్తించింది, వీళ్ళు ఉద్యమ కళాకారులు అని. మరి వాళ్ళని గుర్తించినప్పుడు మిగతా వాళ్ళని కూడా గుర్తించాలి కదా. రెండు, ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా మరి గుర్తించకుండా ఉండదంటే పది మందిని గుర్తించి కోట్ల రూపాయలు ఇచ్చింది సార్, కోటి ఇచ్చిందా ముచ్చటి పక్క పెట్టు, గుర్తించింది. అదేనే అదే చెప్పినాను, పది మందిని గుర్తించింది. మరి పది మంది గుర్తిస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చిందా? కాదు. ఉద్యమకారులు అంటే ఉన్నారు కనుకనే పోరాడి. అంటే మరి మిగతా ఉద్యమకారులు ఎందుకు గుర్తిస్తలేదు? ఇది వాళ్ళని గుర్తించింది, మిగతా ఉద్యమకారులను గుర్తించలేదు అంటే ఇది మిగతా ఉద్యమకారులు అవమానించినట్ట కాదు. ఈ ఒక ప్రాంతీయ అవమానానికి వ్యతిరేకంగా, ఒక ప్రాంతీయ వివక్షతకు వ్యతిరేకంగా, ఒక ప్రాంతీయ ఆత్మగౌరవ పోరాటం చేసిన ఉద్యమకారుడే ఆత్మగౌరవం చంపుకొని బతకాల్సిన దుస్థితికి నెట్టివేసిన ఈ తెలంగాణ రాజకీయ విధానాన్ని ప్రతి ఉద్యమకారుడు ఇవాళ దాన్ని ఎలుగెత్తి ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇది మీ ఇరవై సంవత్సరాల జీవిత కాలానికి మీరు ఇచ్చే గౌరవాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక్కొక్క సమస్య చాలాసార్లు చెప్పినా మేము, నేను అనేక ఇరవై మండలాల తిరిగి చెప్పినా నేను, మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేసినాం, వాళ్ళని గుర్తించినావు కదా, ఏంటిది ప్రాతిపదిక అని. వీళ్ళు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడం కోసానికి ప్రభుత్వం మేము నియమించుకున్న కొలమానం ఏంటిది, దాని మార్గదర్శకాలు ఏంటి ప్రభు చెప్పు. నీ ఇచ్చ, నీ ఇష్టమా? ఓడు తీసి బొమ్మ అవ్వ బొమ్మ తీసి ఇంకో అవ్వ బొమ్మ పెడతాడు, ఒక ఇడు ఇది తీసి ఇంకో బొమ్మ, నీ ఇష్టనా ఇది? ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం, ఇష్టం కాదు. దయచేసి ఏంటిదంటే మనము ఇది మన మీద జరిగిన అవమానాన్ని మనం ఎదుర్కొనే సమస్యగా మీరు భావించాలి. మీరు సంపాదించిన ఇరవై సంవత్సరాల జీవితకాలం, వదులుకున్న జీవితకాలానికి సంబంధించిన దానికి ఒక చారిత్రక గుర్తింపుని మీరు గుర్తుపెట్టుకోవాలి. నన్ను చాలా మంది ఒక మిత్రులు అన్నారు, చాలా మంది ఉన్నాయి విమర్శలు ఉన్నాయి, ఎవడు గుర్తించాలి ఎందుకు అని. అందుకే మేమేం చెప్పినామంటే ఒక ఎజెండా ఇచ్చి మేము ఈ దాన్ని ఉద్య దీన్ని మద్దతు ఇస్తామని చెప్పాను. నేను ఇప్పుడు కూడా నేను మద్దతు ఇస్తానని.
ఓ ఉద్యమకారుడు గోవర్ధన్ గారు అన్నట్టుగా ఉద్యమకారుని గుర్తించమని ఉద్యమకారుని కూడా గవర్నమెంట్ గుర్తిస్తుందా? ఆయనకేం అవసరమే, నీకేం అవసరం కాదు. ఇది అక్కడ కాదు సమస్య. మోహన్ బైరాగ్ గారి శ్రామిక తన పత్రికలో ఎందుకు ఉద్యమకారుల గుర్తింపుకు సంబంధించిన పోరాటాలు మనం మద్దతు ఇవ్వాలి, అది ఎందుకు ఒక ప్రజాస్వామికమైన లక్షణం కలిగి ఉన్నది అని నాకు సుదీర్ఘమైన వ్యాసాన్ని రాసి నేను చూసినాను. ఇది ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన విషయము, ఉద్యమకారులను అవమానించడానికి సంబంధించిన విషయం, నిర్లక్ష్యం చేసిన విషయం కనుక దాన్ని పరిష్కరించడం కోసం చేసే నినాదమే ఇది. ప్రభుత్వానికి ఐదు రూపాయల ఖర్చు లేకుండా చెప్పినాం మనం, అయ్యా ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నట్టుగానే మేము కూడా డౌన్లోడ్ చేసుకుంటాం, దయచేసి మా గుర్తింపు కార్డు అని చెప్తాను. ఇది ప్రభుత్వానికి ఏమి నష్టం ఉన్నదండి? ఉద్యమకారులను గుర్తించడం కోసానికి ఒక కమిటీ అన్నాం. నేను సంక్షేమ బోర్డు గురించి మాట్లాడలేదు, ఇది నాకు దీని మీద ఇంకా చర్చ ఉన్నది. సంక్షేమ బోర్డు అంటే ఏంటిది, అది ఏం నిర్వహిస్తుంది, దాని కథ ఏంది, దాని కార్ఖాన ఏంది, ఉన్న సంక్షేమ బోర్డు ఏం చెప్తానే, ఇవన్నీ పక్కన పెట్టాను. ఉద్యమకారులను గుర్తించడం కోసానికి ఒక చట్టబద్ధమైన కమిటీ అన్నాం. ఇవాళ ఎలక్షన్ల ముందు చేస్తుంది కావచ్చు ఈ గవర్నమెంట్, తర్వాత ఇంకో గవర్నమెంట్ వస్తుంది, దీని పక్కన పెడుతుంది. అది మేమేమన్నామంటే నువ్వు ఉద్యమకారులకు గుర్తించడం కోసానికి ఒక చట్టబద్ధ కమిటీని వేయండి, దానికి మార్గదర్శకాలను కూడా ఇవ్వండి. ఈ కమిటీకి మాత్రము కోదండరామునే చైర్మన్ చేయాలని చెప్తారండి, డిమాండ్ చేస్తారండి. ఎవరికైనా ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు. ఆయన నాకు మిత్రుడు కాదు, శత్రువు కాదు. నేను అంతా ఉద్యమంలో కలిసి పనిచేసిన ఎనభై చాలా తొంభై ఆరు నుంచి తొంభై మూడు నుంచి కూడా. ఎందుకంటానంటే ఈ ప్రక్రియలో ఆయన కీలక భూమిక పోషించిన వాడు. తెలంగాణ ఉద్యమ ప్రక్రియలో ఆయన కీలకమైన రాజకీయ పాత్ర పోషించిన వాడు కనుక ఉద్యమకారులను ఎంపిక సంబంధించిన దాన్ని దాని బాధ్యతగా ఆయన చేయడం అనేదే ఈ ఉద్యమానికి ఇచ్చే గౌరవం కనుక అది ఆయనకి ఇవ్వాలని నేను భావిస్తాను. ఇది మన ఉద్యమకారులు ఒకరికొకరు గౌరవించుకునే పద్ధతి. ఆయన రాజకీయాలు ఎవరైనా కావచ్చు, నాకు సంబంధం లేదు, కానీ ఆయన కీలకంగా పనిచేసిన వ్యక్తి కనుక చేయాలి. ఇది చేయాలని, చేయడానికి ముందుకు రావాలని చెప్పిన నేను ఆయన ఇలా మీటింగ్ వస్తానని చెప్తేనే వచ్చిన నేను. ఆయన వచ్చినాక ఏం మాట్లాడతాడంటే మీరు చరిత్ర రాసుకోవాలి అని ఆయన పంతులు కనుక మాకు ఒకటి అది చెప్తాను. ఏంటిది, ఇంటికాడ పోయి మీరు అది చూసిన తర్వాత రాసుకారా, ఇంటికాడ పరిచయం ఏమిచ్చేది ఎక్కడ మనకు ఆ హోంవర్క్ ఇస్తారు, ఏంటని హోంవర్క్ నీ కథ ఏంది, అది కార్ఖాన ఏందని. దీనికి మొత్తం తెలంగాణలో వచ్చినటువంటి ప్రజా ఉద్యమంగా రావాలి రామ్మూర్తి అని అన్నాడు. గుప్పడి మంది ఉద్యమకారులు ఉంటారు, గూడాలను గూడాచన జనించిన జీవిత చరిత్ర వాళ్ళది. కదిలించిన వాడు ఉద్యమకారుడు అవుతాడు కానీ తరలించిన వాడు ఉద్యమకారుడు కాదు. వాడు లేకపోతే వాడు వచ్చినడు కాదు.
అందుకని ఎవరిని గుర్తించాలన్న దగ్గర ప్రభుత్వం దగ్గర విపరీతమైన సమాచారం ఉన్నది. వీనికి వానికి తాకలాడ పెట్టి మా మీద నెట్టకు, దయచేసి నువ్వే గుర్తించు అని చెప్తాను. ఉద్యమకారులుగా మనం ఒక బ్రాడ్ సెన్స్ తోటి మనం మాట్లాడాలి. మేము ఒక ఏడు ఎజెండాలు చెప్పినాం. అందులో ఉద్యమంలో పాల్గొన్నప్పుడు వారికి విద్యకు అర్హత కలిగిన డిగ్రీ సర్టిఫికెట్ ఉన్నది, ఏజ్ ఉన్నది. ఇరవై సంవత్సరాలలో వాడు ఉద్యమంలో పాల్గొన్నప్పుడు రాష్ట్రం వచ్చేసరికి వానికి నలభై ఐదు సంవత్సరాలు అయింది. వానికి విద్యకు అర్హత కలిగిన విద్య అర్హత ఉద్యోగానికి అర్హత కలిగిన విద్య ఉన్నది, కానీ ఉద్యోగానికి అవసరమైన వారికి వయసు కోల్పోయింది. దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఇక్కడనే ఒక మేడం నా పక్కనే కూర్చుంటే నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు నా భర్త నాకు విడాకులు ఇస్తానన్నాడు. నువ్వు విడాకులు ఇచ్చినా మంచిదే అంటే నా కొడుకు నా నా భర్తడు కొట్లాడిండు, అమ్మ చేసే తప్పేందయా తెలంగాణ కోసం చేస్తా అంటే ఏం తెలంగాణ ఏం కాదంటే కూడా నేను నా భర్తను వ్యతిరేకించి వచ్చిన. కానీ ఆ ఇరవై సంవత్సరాల ఉద్యమంలో నేను పాల్గొన్న తర్వాత ఇవాళ నేను ఏంటిదంటే నా జీవిత చరిత్రకు ఒక ఆధారం లేని దిక్కు చేసింది ఈ ఉద్యమం అని చెప్పింది. ఎవరు దీనికి బాధ్యత? ఇక్కడ హైదరాబాద్ కోదండరాం గారు కూడా అట్లనే కాదు. చాలా బాధాకరమైన విషయం ఏంటిదంటే, అవ్వ కూలి చేసి, మేము గ్రామీణ ప్రాంతాలు పనిచేసినాం కదా, అవ్వ కూలి చేసి పోరగాళ్ళను బడికి పంపించింది. అయ్యేగా అవ్వ పనిచేసి కూలిగా పంపిస్తే ఇప్పుడు ఉద్యమంలో పనిచేస్తా అంటే నా అయ్య గాయ గాయ తిరిగింది వీడు, వీడు మా అవ్వ తిరిగా పనిచేసినట్టయితే నేను ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటాను, నేను బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చు. నా అవ్వ కష్టం మీద చదివింది కనుక నా అయ్య చేసిన దుబారాకు నేను ఇలా ఎదగలేకపోయాను నేనని అయ్యను అసహించుకునేటువంటి ఒక సాంఘిక జీవితానికి లోనైన వాడు ఉద్యమకారుడు. ఈ ఉపవాస దీక్షకు నువ్వు అధికారం పొందినవు, నువ్వు ఇచ్చినందుకు నీకు అధికారం వచ్చింది. కానీ ఉద్యమంలో జీవితాన్నే త్యాగం చేసి జీవితాన్ని కుటుంబాల కుటుంబాలను ధ్వంసం చేసుకున్న ఉద్యమకారులను గుర్తించడం కోసానికి ఈ ప్రభుత్వానికి ఎందుకు శాతనైతే లేదని నేను అడుగుతానని. ప్రపంచంలో ఎక్కడ కానీ రాజకీయ పోరాటాల్లో పాల్గొన్న ప్రతి వారిని ఉద్యమకారునిగా గుర్తించిన చరిత్ర ఈ రాజకీయ వారసత్వానికి ఉన్నది. ఎక్కడైనా సరే రాజకీయ పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళను ఉద్యమకారులు గుర్తించడం అనేది ప్రభుత్వం యొక్క రాజకీయ ధర్మము, ప్రభుత్వం యొక్క రాజకీయ బాధ్యత. కానీ ఉద్యమం చేత నిర్మించబడ్డ ఈ తెలంగాణ ప్రభుత్వ రాష్ట్రంలోనే ఉద్యమకారులను నిర్లక్ష్యానికి గురి చేయబడ్డ చరిత్ర ఈ తెలంగాణ ఉద్యమకారులకు దక్కింది. ఇది అత్యంత దారుణమైన విషయం. ఇది వాడిచ్చే రెండు వందల యాభై గజాల కోసం కాదు, మురికి వాడలలో కూడా నలభై గజాలలో జీవిస్తున్న ఉద్యమ ఉద్యమకారులు ఉన్నారు. వాడు బతుకుతాడు, వాడు బంగ్లా కావాలని కోరుకోలే, కానీ వానికి ఐడెంటిటీ కావాలని కోరుకుంటాడు. నేను కుదరను మన వెంకటనారాయణ గారు డాక్టర్స్ మీటింగ్ పెట్టేవాడిని. ఎందుకంటే అప్పుడు నేను ఐఎంఏ డాక్టర్స్ మీటింగ్ నేనే ఆర్గనైజ్ చేసేది. రమా మేడం ఏమన్నదంటే, రామూర్తి గారు నేను ఉద్యమంలో పనిచేసిన, నేను ఐఎంఏ అధ్యక్షురాలుగా ఉండి చాలా సంపన్నురాలు ఆమె, సంరక్ష డైరెక్టర్. నేను ఎవడన్నా ఎవడన్నా ఆపతున్నదని ఆఫీస్ దగ్గరికి పోతే మీరు ఎవరండి అని నన్ను అడిగితే నేను ఏం చెప్పుకోవాలయ్యా? మీకు ఆపతున్నదయ్యా పని చేయ అని చెప్తే నేను ఉద్యమకారురాలంటే వాడు నా ముఖం చూసి కాదు, నా ఉద్యమకారులు అంటే కూర్చుని నా ఇచ్చిన దరఖాస్తుకు గౌరవం ఇచ్చినట్టున్నది. ఇవాళ నేను ఉద్యమంలో పనిచేసి నా తోటి సమాజానికి ఏదైనా సమస్య అయితే పని చేయలేని ఒక నిర్జీవమైన వ్యక్తిగా నేను మిగిలిపోయాను అన్నది. ఇది తెలంగాణ ఉద్యమము రాజకీయ వ్యవస్థ సృష్టించిన అతి బలహీనమైన చైతన్యాన్ని బలదీసిన ఒక దుర్మార్గమైన చర్య ఇది. ఇది అప్రజాస్వామ్యమా అని అనిపిస్తలేదా అండి మనకు? వాడు ఆధిపత్యం చేస్తేనే ఆధిపత్య అది మనకు అప్రజాస్వామ్యమైందా? అవమానం చేస్తే మన మన మీద మనకు అవమానం చేస్తే అప్రజాస్వామ్యం కాలేదా? కాలోజేమో ప్రాంతయేతుడు తరిమి కొడితే ప్రాంతవతులు తరిమి కొట్టాడు, ప్రాంతంలో ప్రాంతంలో పట్టేది అలా పెట్టాలి, ఉద్యమాలు పెట్టి నినాదాలు పెట్టుకొని క్యాప్స్ పట్టుకుని తిరిగిన మనం అంతా గొప్ప ఉద్యమకారులు. కానీ నీ అస్తిత్వాన్ని మరిచిపోయి బతుకుతున్న గొప్ప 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 బలహీనమైన రాజకీయ వర్గం అదంతా. నేను చాలా బాధపడతాను. నాకే వాస్తవంగా వాడు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని నాకేం కోరిక లేదు, కానీ నా తరపున పనిచేసిన వాళ్ళందరికీ ఆ గుర్తింపు లేకపోతే బాధాకరమైన విషయం కదా. మొన్న అన్నతోడు మాట్లాడేటప్పుడు కూడా చెప్పిన ఇది ఎంత దుర్మార్గమైందని. ఇందులో ఒక తొమ్మిదవ డిమాండ్ ఉంది, అది దాన్ని మీరంతా మళ్ళీ పునరాలోచించాలని మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తాను. అది రిజర్వేషన్ డిమాండ్. ఈ రిజర్వేషన్ డిమాండే ఇప్పుడు బంగ్లాదేశ్లో అంతర్గత అసా ఏమంటారు దాన్ని, సాంఘిక సమస్యగా మారిపోయింది, అంతర్గత శాంతి భద్రతల సమస్యగా మారిపోయింది. నేను పోరాడిన నాకు సంబంధించిన గౌరవ జీవితం అది సంపద కాదు, నా కొడుకు వారసత్వంగా చేయాలనుకోవడము దుర్మార్గం. మళ్ళీ వాని కొడుకు రిజర్వేషన్, మళ్ళీ వాని కొడుకు రిజర్వేషన్, ఇది ఒక ఉద్యమకారునికి ఉండాల్సిన లక్ష్యమేనండి. ఒకసారి ఆలోచించండి. ఉద్యమకారుడు సామాజిక ప్రయోజనం కోసం పోరాడేవాడు, స్వప్రయోజనం కోసం కాదు. అందుకని ఇందులో స్వప్రయోజనానికి సంబంధించిన స్వార్థపూరిత విధానం ఏదైతుందో దాన్ని మీరు మళ్ళొకసారి ఆలోచించండి అని చెప్తా ఉన్నాను.